రేగడి చిలక వద్ద ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డికి రోడ్డు ప్రమాదం. అదే సమయంలో అటువైపు వస్తున్న జనసేన నేత కిషోర్, కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ ఇతరులు దగ్గరుండి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి కారు అద్దాలు పగలగొట్టి లోపల ఉన్న వారిని రక్షించారు. హుటాహుటిన నెల్లూరు అపోలో హాస్పిటల్కి తరలించారు. ప్రస్తుతం ఆయన ఆరోగ్యం నిలకడగా ఉందని తెలుస్తుంది. ఈ ప్రమాదంలో ఆయన పిఎం మృతి చెందగా డ్రైవర్ పరిస్థితి విషమంగా ఉందని సమాచారం.